ఓయాసిస్ ఫర్టిలైటీ సెంటర్ వరంగల్ వారి ఆధ్వర్యంలో అర్జున్ రెడ్డి హాస్పిటల్ నందు డాక్టర్ జలగం కావ్యరావు ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. సంతానలేమి సమస్యలు ఉన్నవారికి ఉచితంగా పరీక్షలు చేశారు. సంతాన సమస్యలు ఉన్నవారికి ఓయాసిస్ హాస్పిటల్ నందు వైద్యం అతి తక్కువ ధరలో అందిస్తామని అన్నారు. సంతానం లేక బాధపడుతున్న మూడు వందల యాభై మంది దంపతులకు ఓయాసిస్ ఫర్టిలిటీ సెంటర్ హాస్పిటల్ నందు చికిత్స అందించి సంతానం కలిగేలా చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Nehru Naik, doctor Arjun Reddy, doctor శిరీషలతో పాటు పలువురు దంపతులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిని మేము ఇవాళ ఖచ్చితంగా స్కానింగ్ అనేది మేము ఖచ్చితంగా చెయ్యాలి అనే ఉద్దేశంతో సార్ మాకు అర్జున్ రెడ్డి సార్ ఇక్కడ ఇంత సపోర్ట్ ఇవ్వడం అనేది ముందు నుంచి జరుగుతుంది. ఓయాసిస్ సంస్థ మనకి వరంగల్లో స్థాపించడం టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ అయింది. ఏడు సంవత్సరాలు కంప్లీట్గా పూర్తి చేసుకొని ఇవాళ నేను క్యాంప్కి వచ్చే ముందు సార్కి ఫస్ట్ రుణపడి ఉంటాము. ఎందుకు అని అంటే మాకు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మూడు వందల డెబ్బై ఐదు మంది వచ్చారు mahabubabad నుంచి. అందులో నూట యాభై పైన మనకు ఐవీఎఫ్ జరిగినాయి. అందులో సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది కన్సీవ్ అయ్యారు. అందులో మా పేషెంట్స్ ఇవాళ కొంతమంది బేబీస్ని తీసుకొని కూడా రావడం జరిగింది. నేను వస్తున్నానని తెలిసి వాళ్ళందరూ వాళ్ళ పిల్లలతో రావడం జరిగింది. సంతానలేమి అనే సమస్య ఎక్కువ అవుతుంది డే బై డే. ఇప్పుడు రీసెంట్గా మనం చూసినట్టయితే మనకి హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఒక పెద్ద మహోత్సవం జరిపారు. అంటే దైవికంగా ఉండాలి, ప్లస్ మనకేంటనంటే క్లినికల్గా కూడా సైంటిఫిక్గా అప్డేట్ అయిన ప్లేసెస్లో మీరు ట్రీట్మెంట్స్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. మనకి ఇప్పుడు హైదరాబాదు, ఖమ్మము, వరంగల్ అన్ని కొద్ది దూరంలో ఉన్నాయి. కానీ ఎందుకు వరంగల్ రావాలి అని అంటే హైదరాబాద్ తర్వాత మనకి వరంగల్ అనేది రెండో మహానగరం మన తెలంగాణలో. సో వరంగల్ ప్లేస్కి సెవెన్ ఇయర్స్ బ్యాకే మనము ఇట్లాంటి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అన్నింటినీ తీసుకొచ్చాము. ఐవీఎఫ్తో పాటు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ రికరెంట్గా గర్భవతులకి గర్భ అంటే గర్భస్రావం జరగడము, గర్భసంచిలో గడ్డలు ఉండడము, వాపులు ఉండడము, ఇలాంటి ట్రీట్మెంట్స్ కూడా మనకి డాక్టర్ నరసింహారెడ్డి సార్ వరంగల్లో నాతో పాటు ఆయన ఉండడం అనేది ఒక మేజర్ ప్లస్ పాయింట్. అంటే లాప్రోస్కోపీస్, హిస్ట్రోస్కోపీస్ ఇవన్నీ కూడా మేమిద్దరం కలిసి చేయడం జరుగుతుంది. కేసెస్లో అంతా బాగానే అనిపిస్తుంది కానీ ప్రెగ్నెన్సీస్ రావు. అంటే గర్భసంచిలో టైమింగ్ ఏ టైంలో పెడితే మనకి పిండం అతుకుతుందో మనకు తెలియాలి. అంటే ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ టెస్ట్ అని ఒక టెస్ట్ ఉంటుంది. సో ఇలా మనకి ప్రతి లెవెల్లో అండి ఎగ్, స్పర్మ్, యూట్రస్ ప్లస్ పిండం అతికాక మూడు నెలలకి నాలుగు నెలలకి పోతూ ఉంటాయి. మేడం మాకు ఇదే జరిగింది, మళ్ళీ ఇదే ఎందుకు జరగ జరుగుతుంది అనే డౌట్స్ ఏవైతే ఉంటాయో మనం తయారీ నుంచి మొదలు పెట్టాలి. అంటే ఒక పేషెంట్కి ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు డైట్, వాళ్ళ ఎక్సర్సైజ్, వాళ్ళ బాడీ, వాళ్ళ మానసిక స్టేట్ అంటే మీరు మనసుతో ఎంతైతే ప్రశాంతంగా ఉంటారో, ఫైనాన్షియల్ ప్రెషర్స్ ఉంటాయి మీకు చాలా మందికి. సో మేము వీలైనంత లో అఫోర్డబుల్ ప్యాకేజెస్లో కంప్లీట్గా ఫ్రీగా చేయలేము డెఫినెట్గా, కాకపోతే మీ స్తోమతకి తగ్గట్టు మేము ఏ విధంగానైనా హెల్ప్ హెల్ప్ చేయడానికి మేము ఇంత దూరం మేము క్యాంప్కి రావ రావడం జరిగింది. One of the most important recent treatment ఏంటంటే ఐవీఎం, అంటే ఇన్విట్రో మెచ్యురేషన్ అనేది ఒక రీసెంట్ పద్ధతి. అంటే శరీరంలో ఆడవాళ్ళకి ఎగ్స్ పెంచి బయటికి తీసి భర్త కణంతో మనం కలిపి చేసే ట్రీట్మెంట్ is IVF, అది అందరికీ తెలుసు. బట్ ఐవీఎం అంటే ఏంటంటే కొన్ని కారణాల వల్ల మనం ఇంజెక్షన్స్ ఇవ్వలేము. అంటే ఇప్పుడు క్యాన్సర్ బాధితులు వస్తారు మా దగ్గరికి, వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇవ్వలేము, బాగా లావు ఉంటారు, వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇస్తే రెస్పాన్స్ రాదు, లేదా ఇంజెక్షన్స్ ద్వారానే ఎగ్ క్వాలిటీ అనేది అప్పుడప్పుడు సరిగ్గా ఉండదు. సో ఇలాంటి వాళ్ళలో వాళ్ళకి యాజ్ it is period వచ్చాక రెండో రోజు మూడో రోజు మనము వాళ్ళ ఎగ్స్ ని అలాగే తీసుకొని ఏ డ్రగ్స్ లేకుండా డ్రగ్ ఫ్రీ ట్రీట్మెంట్ మనం ఆ గుడ్లను తీసి ల్యాబ్ లో వాటికి కావాల్సిన పోషకాహారాలు ఏవైతే ఉంటాయో, మన శరీరంలో లోపాలు ఉన్నాయో వాటన్నిటిని ల్యాబ్ లో కరెక్ట్ చేసి అలా మెచ్యూర్ అయిన ఎగ్స్ కి భర్త కణంతో కలిపి పిండం తయారు చేయడం అనేది రీసెంట్ మనకి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. ఇలాంటి బేబీ నైన్టీన్ ఎయిటీ నైన్లో ఫస్ట్ వరల్డ్ లో పుట్టింది. మనకి రీసెంట్ గా మన ఇండియాలో ఈ ట్రీట్మెంట్ ద్వారా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒయాసిస్ సంస్థ ద్వారానే జన్మించడం జరిగింది. అది మన వరంగల్ పేషెంటే అవ్వడం అనేది మాకు చాలా గర్వకారణము. సో పీసీఓడి పేషెంట్స్ ఎవరైతే ఉంటారో maximum three months six months మీరు ట్రై చేయండి అమ్మా, విసుగు చెందకండి. మీకు ఐవీఎం ట్రీట్మెంట్ మీకు చాలా తక్కువ ధరలో అవైలబుల్ ఉంటుంది. మూడు నెలలు ఇక్కడ మూడు నెలలు అక్కడ చూసి పాపము ఆపేస్తారు, అలా చేయకండి. ఒక్కసారి ఒయాసిస్ విజిట్ చేయండి. మీరు మా దగ్గర ఆ ట్రీట్మెంట్ ద్వారా కన్సీవ్ అయిన వాళ్ళందరి డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో అందరు వచ్చిన వాళ్ళు యూజ్ చేసుకోండి ఆపర్చునిటీస్. మేము త్వరగా ఇవాళ క్యాంపును క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాము. కొంచెం లేట్ అయినా ఓపిక పట్టండి. పెద్ద
మేడం గారు ఇచ్చారు మాకు. మేడం గారు ఇచ్చారు, తిరగని ఊరే లేదమ్మా, మీరు ఏమిటి బాధపడవద్దు. బద్రీ.